అనుకుంటా.
అవునవును. ఆఫ్‌కోర్స్ కపుల్ అంటే ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో I mean చానెల్స్‌లో చాలా reality show like 'Bigg Boss' ఉంది.
అవును.
అందులో ఇప్పుడు సిస్‌జెండర్ పర్సన్ కపుల్స్‌ని తీసుకెళ్ళటం, జంటలు తీసుకెళ్ళటం జరుగుతుంది.
అవును.
అలా 'బిగ్ బాస్‌లో' షై అంటున్నారు కదా రాజుగారికి, ఒకవేళ ఆపర్చునిటీ వస్తే ఇద్దరు వెళ్తారా మీరు?
డెఫినైట్‌లీ వెళ్తాము. ఎందుకు అంటే ఒక కమ్యూనిటీలో హ్మ్, మేము అణగారిపోయినట్టుగా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక చిగిరించిన ఆశలాగా డెఫినైట్‌లీ ఇప్పుడు ఆ పలానా అంకితారాజులాగా మనము ఉండాలని చాలా మందున్నారు.
అను యెస్.
సో, 'బిగ్ బాస్' అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్.
అవును.
పబ్లిక్‌లోకి రీచ్ అయ్యేది.
అవును.
ఆహ్, ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో గూడా మాకు ఒక రెస్పెక్ట్ వస్తది. ఒక అమ్ ఒక ట్రాన్స్ ఇలా పెళ్లి చేసుకుంది ఒకతన్ని.
అవును.
ఈరోజు మీడియా ముందుకొచ్చింది. రేపు 'బిగ్ బాస్' కూడా వస్తే డెఫినైట్‌లీ ఛాన్స్ వస్తే జేస్తా.
అవును.
మనల్ని మనం ప్రెజెంట్ జేసుకోవడము.
అవును.
అంటే చాలామంది ఏమనుకుంటారు, ఆహా! వీళ్ళు ఇక్కడ ఇలా నటిస్తారు. ఆ తర్వాత లోపల ఒకలా ఉంటారని కాదు. మనం మనలాగా ఉంటూ, మేము కూడా అక్కడున్న అబ్బాయిలు, అమ్మాయిలతో హ్యాపీగా ఫ్రెండ్లీ నేచర్‌తో కలిసి ఉండి, మాట్లాడి, మన భావాలను వ్యక్తపరిస్తే పది మందికి తెలుస్తది.
హ్మ్. హ్మ్.
ఓకే. వీళ్ళు కూడా ఇలా స్ట్రగుల్ అయ్యారు.
హ్మ్.
కమ్యూనిటీలో వీళ్ళకి ఇలా ఉంటారు. సో, వీళ్ళు మనతో బావుంటే మనం వీళ్ళు కూడా బావుంటారు.
అవును. హ్మ్.
చెయ్యి చెయ్యి కలిస్తేనే చప్పట్లన్నట్టు తెలియాలి వాళ్ళకి.
అవును.
కమ్యూనిటీ వాళ్ళు గూడా మా ఇంట్లో ఒక సోదరి సోదరీమణులు లాంటి వాళ్ళు అనేది వాళ్ళకి అర్థం కావాలి.
హ్మ్. It's true.
ఈ జెండర్ కూడా ఉంది అని ఫ్యూచర్‌లో వాళ్ళ పిల్లల పిల్లలకి కూడా తెలియాలి.
ఇంకా అంకిత, మనకి ట్రాన్స్ కమ్యూనిటీలో మోస్ట్ ఆఫ్ the surgeries వల్ల, ఒంటరితనం వల్ల, డిప్రెషన్ వల్ల, సొసైటీలో ఎదురయ్యేటువంటి డిస్క్రిమినేషన్ వల్ల ఎప్పుడు కోపం, మీరు ఫస్ట్ starting చెప్పారు కోప్పడేదాన్ని మా ఆయన తగ్గిస్తూ ఉంటారు.
<clears throat> అవును. అవును.
మనం మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ కమ్యూనిటీలో ఎక్కువ మంది కోపము, బాధని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు, అరవటం, ఎక్కువ కోపం. సో బిఫోర్ నువ్వు I mean రాజుగారు మీ లైఫ్లోకి రాకముందు ఎలా ఉండేదాన్ని, వచ్చిన తర్వాత there is change, చాలా చేంజ్ ఉందా, కొంచెం చేంజ్ ఉందా, ఏం చేంజెస్ వచ్చాయి?
చాలా చేంజ్. చాలా చేంజ్. నా బట్టల కాడ్నించి, నా బిహేవియర్ కాడ్నించి మొత్తం చేంజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
Hundred percent change. Ninety percent అని కూడా కాదు. హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అయింది.
హ్మ్.
బిఫోర్ మ్యారేజ్ మనకు నచ్చినట్టు బట్టలేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఎవరు ఏంటంటే సింగిల్ లైఫ్ కాబట్టి మనల్ని ఎవరు ఏమనరు. అది మనిష్టం.
హ్మ్. హ్మ్.
సో, ఆ తర్వాత నా బట్టలు మార్చేసుకున్నాను.
హ్మ్.
చుడీదార్స్ కాడ్నించి, శారీస్ కాడ్నించి, బ్లౌజులు కాడ్నించి.
హ్మ్.
సో, ప్రతీదీ ఆహ్, <smacks lips> deep next అవన్నీ తగ్గించుకుంటూ, ఒక హోమ్లీ లేడీలాగా హ్యాపీగా నా లైఫ్ అది నేను నేను కూడా ఇష్టపడి.
అవును. అవును.
పెళ్లయ్యేసరికి నాకు ఇష్టం కలిగింది.
హ్మ్.
నేనిలా ఉండాలి అని. సో, నా వస్త్రధారణ మారిపోయింది. నా వే ఆఫ్ టాక్ మారిపోయింది. అంతకుముందు నేను బిఫోరు ఏంటంటే ఎవరైనా అబ్బాయిలు నన్నేమన్నా అన్నారనుకో కొట్టేయడము, తిట్ట అంటే వాళ్ళనే మాట తెలీదెవరికీ.
అవును.
అక్కడ ఏమన్నారో తెలీదు. మనం అన్న మాటే తెలుస్తది.
అవును.
ఆ టైంలో వాడు వేరే రకంగా అన్నాడని తెలీదెవరికీ.
హ్మ్.
సో, ఇప్పుడు అలా కాదు. ఏదైనా ఒక చిన్న కామెంట్ విన్నా కూడా అసలు పట్టించుకోను.
హ్మ్.
నవ్వుకుంటూ వెళ్ళిపోతాను. అసల ఎవరు నేనేం పట్టించుకోను. నా బిహేవియర్ అంతా మారిపోయింది. రూడ్‌నెస్ పోయింది. ఆహ్, ఎక్కడైనా కనపడితే సాఫ్ట్‌గా మాట్లాడితే సాఫ్ట్‌గా బావున్నారా? కొంచెం ఏదైనా వేరేగా మాట్లాడినా కూడా అసలు నన్ను కాదన్నట్టు వెళ్ళిపోతున్నానిప్పుడు.
ఎందుకంటే ఆహ్, మొరిగే కుక్క కరవదు.
అవును.
సో, అట్లాంటి వాళ్ళ కోసం మనం మన టైమ్ ఆహ్, వేస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఎంత చేసినా పలానా అంకిత రాజు రోడ్డు మీద బీభత్సం అని రాస్తారు కొంతమంది.
అవును.
ఏమొచ్చింది? నా వల్ల నా కమ్యూనిటీకి ఒక చెడ్డ పేరు రాకూడదు. సో, అందుకనే నేను అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోను.
It's true.
నాకు నాకే శత్రువు అన్నట్టు కమ్యూనిటీలో కూడా మాకు మాకే శత్రువులు కూడా ఉంటారు.
హ్మ్.
సో, ఇది కూడా ఉంది.
It's true.
ఆహ్, ఒకరు ఎదుగుతున్నప్పుడు చాలా.
ఎప్పుడన్నా ఫేస్ చేసావా కమ్యూనిటీలో?
ఆ! చేశాను.
విత్ ఇన్ the community ఎలాంటి డిస్
అంటే మా ముందు ఒకలా ఉంటారు. మా తర్వాత దీనికెందుకు ఇంత మంచి హస్బెండు, విడిపోతే బావుండు, పుల్లలేయడము.
హ్మ్. ఆ! ఆ! విడిపోతే బావుండు.
ఆ! ఉన్ ఉన్నారు.
అయ్యో!
నేను మన గురించి మంచి ఉంటది, చెడు ఉంటది కాబట్టి మన వాళ్ళలో కూడా కొంతమందున్నారు.
అవును. చెడు ఉంటది. యెస్. అవును.
ఇప్పుడు నా తోటితో పాటు ఉండేవాళ్ళు కూడా కొంతమంది యూట్యూబ్ చేస్తున్నారు. ఈ మధ్య చాలా మంది చేస్తున్నారు కమ్యూనిటీ వాళ్ళు.
అవును. చాలా మంది బట్
సో, తిను ఈ మధ్య కాలంలోనే వచ్చింది. తినకెందుకు two hundred K, three hundred K subscribers, ఆ ఫేకా?
హ్మ్.
అసలు ఎలా వచ్చింది?
హ్మ్.
ఇయన్నీ చాలా డిస్క్రిమినేషన్‌గా మాట్లాడడము.
హ్మ్.
నేనొకటే చెప్తాను, కమ్యూనిటీకి కమ్యూనిటీయే ఆహ్, ఒక ఫౌండేషన్ లాంటిది.
అవును.
సో, మన గురించి మనం ఎప్పుడు హ్యాపీగా ఎదుటి transgender ఎదిగితే సపోర్ట్ చేయాలి.
అవును.
అంతేగాని ఆ transgender తొక్కేస్తే నీ బ మనోభావాలు నువ్వే తొక్కేసినట్టు. ఒక transgender ఎదిగితే తనకి మొక్కై తను ఎదిగి వృక్షాన్నిస్తది. ఆ దాని నుంచి పళ్ళొస్తాయి.
అవును.
సో, అట్లానే మన కమ్యూనిటీలో ఇప్పుడు మీరున్నారు, మీ యాంకర్ కింద ఎదుగుతున్నారు. అట్లా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్‌లీ అందరూ వస్తారు.
Of course.
యూట్యూబే గాని, ఏదైనా కానీ. సో, కమ్యూనిటీలో కూడా ఉన్నాయి ఇలాంటియి.
ఉన్నాయి. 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 నేను కూడా ఫేస్ చేస్తాను.
చూసాను.
ఆఫ్‌కోర్స్ నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ. నేను ఒక క్లారిఫికేషన్ మనం ఇద్దాం ఇప్పుడు. సో, జనాలంటారు ట్రాన్స్ వాళ్ళు, వాళ్ళ అబ్బాయిలు ఇట్లా మారుతారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏం సుఖం వస్తది ఇట్లా అనుకుంటారు. You are the example. Before marriage, before relationship ఉన్నప్పుడు కోపము, బాధ, ఒంటరితనము, స్ట్రెస్.
అవును.
ఆఫ్టర్ మ్యారేజ్ చూడు నువ్వెంత పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా, బ్యూటిఫుల్‌గా లైఫ్ అనేది.
అవును.
ఎందుకంటే ఇక్కడ పాయింట్ వచ్చేసి జెండర్‌తో సంబంధం లేదు. ఒంటరితనం ప్రాబ్లమ్.
అవును.
ఒంటరితనం వల్ల బాధ, ఆహ్, డిప్రెషను, హ్మ్, ఆ పీస్ లేక ఏదో చేస్తాం.
అవమానాలు.
అదే ఒక మనిషికి ఒక హ్యూమన్ బీయింగ్‌కి ఇంకొక హ్యూమన్ బీయింగ్ తోడుంటే అది హ్యాపీనెస్ వస్తది.
తోడుంటే. అవును.
స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. ఈ సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి.
అవును.
ఒక హగ్ మనలో ఉన్నటువంటి డిప్రెషన్‌ని, స్ట్రెస్‌ని మొత్తం తీసేస్తుందంట.
అవును.
లైక్ ఇలా ఉంటుంది. కానీ సొసైటీలో మాత్రం మీకెందుకు పెళ్లి, మీకెందుకు తోడు అంటారు.
అవును.
అంటే మేము బాధతో, ఒంటరితనంతో, స్ట్రెస్‌తో ఎప్పుడు మనం అలా ఉండాల్సిందేనా?
అవును.
సో, కాబట్టి ఇలాంటి ఆలోచించి ఇలాంటి క్వెషన్స్ ఇచ్చే వాళ్ళకి ఫైనల్‌గా మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకు మనకి తోడు అవసరం? ఎందుకు మీరు కూడా చెప్పండి. ఎందుకు ట్రాన్స్ అనే వాళ్ళకి తోడు అవసరం? సొసైటీ ఏ ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి అనేది ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చేస్తే అయిపోతుంది.
యాక్చువల్లీ ట్రాన్స్ ఇలా బిహేవ్ చేయడానికి, మామూలుగా హార్ష్ బిహేవ్ చేసిన దానికి కారణం సొసైటీనండి.
హ్మ్. యాహ్!
మీరు సొసైటీ ఏంటంటే మనం మంచి ఇస్తే మంచి ఖచ్చితంగా వస్తుంది.
యెస్.
సో సొసైటీ ఏంటంటే వీళ్ళని ఇట్లా చూడడం, ఇట్లా ఏదో చాలా వీళ్ళు చాలా డౌన్ టు ఇదని చెప్పేసి అట్లా చూడడం అదని చాలా తప్పు.
యెస్. అవును.
మీరు మంచి పలకరించండి. ఎందుకు వాళ్ళు మంచి పలకరించరు? మీ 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 ట్రీట్మెంట్ ఇట్లా ఉంది. మీరు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు కాబట్టే కదా మేము వాళ్ళు రైజ్ అవుతారు.
అవును.
సరి సమానంగా మీ ఇంట్లో అక్క చెల్లిలా చూడండి. ఎందుకు వాళ్ళు ఓ, వయసులో పెద్దదనుకోండి అక్కని పిలవండి. నీకు తమ్ముడని ఖచ్చితంగా ఆవిడ పిలుస్తుంది. ఏరా గీరా అని ఎందుకంటది?
అవును. It's true.
కాబట్టి సొసైటీనే సొసైటీ వల్లనే వాళ్ళు ఇట్లా మారారు. కారణం సొసైటీ, సొసైటీదే తప్పు ఖచ్చితంగా.
హ్మ్.
ఒంటరితనం అనేది ఖచ్చితంగా మనకి ఒక స్ట్రెస్ లెవెల్స్ మీరన్నారు ఒక సైంటిఫిక్ రీజన్ హగ్ ఇస్తే డెఫినెట్‌లీ.
హ్మ్. హ్మ్.
మనం ఎలా ఉన్నామో అపోజిట్ పర్సన్ మన మిర్రర్‌లో అలాగే కనపడతాం.
యెస్.
సొసైటీ మనకి వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి అదే సొసైటీ మీద మనకు కోపమొస్తుంది.
అవును.
అదే గనక థర్డ్ జెండర్ అనే ఒక పర్సన్ ఉన్నారు. వాళ్ళకి హక్కులున్నాయి ఈ రోజుల్లో.
హ్మ్.
వీళ్ళు మనుషులే. వీళ్ళకి ఒక పర్సనల్ లైఫ్ ఉంటది. ఎవరు క ఇప్పుడు ఒక అబ్బాయికి చీర కడితే కట్టించుకుంటాడా?
కట్టించుకోడు. హ్మ్.
కావాలని ఎవరు మారరు.
కట్టి మారరు. అవును.
ఎందుకంటే ఇన్ని ఇన్ని మాటలన్నా గూడా మనము అలా తుడుచుకుని వెళ్తున్నామంటే అది మనకిష్టం.
అవును.
దేవుడు చేసిన సృష్టి ఇది.
అవును.
దీన్ని ఎవ్వరు ఆపలేరు.
అవును.
ఎందుకు? అదే అలా చేంజెస్ రావడానికి మనకి ఒక తోడు కావాలి అని మనకి ఉంటది.
హ్మ్.
అలాంటి తోడు లేక ఇలాంటి మాటలయినప్పుడు అగ్రెసివ్ అనేది అవుతూ ఉంటాము. అది కనపడదు. ఇప్పుడు ఒక ఆహ్, ఒక షో షో కావాలి. దాని ఎనకాల ప్రొడ్యూసర్స్ గాని, డైరెక్షన్స్ గాని, ఆహ్, ఆ త్రూ టీమ్ మొత్తం కావాలి. అలా ముందు కనపడే వాళ్ళే ఉంటారు. యా యాస్ ఎట్ మనం కూడా అంతే. ఈ ట్రాన్స్‌జెండరే కనపడతది గానీ ఎనకాల సొసైటీలో ఉన్న జనాలు కనపడరు.
కనపడరు.
వాళ్ళు ఎన్నో మాటలంటారు. మీరెందుకు సర్జరీలు చేయించుకుంటున్నారంటే మాకున్న ఫీలింగ్స్ అలాంటియి. మేమేమి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని నాలుగు రోజులు ఉంచుకుని, లేకపోతే తిరిగి, వదిలేసి, ప్రెగ్నెన్సీలు చేసి, పిల్లల్ని కనేసి, వదిలేసి అలాంటి జీవితాలు మాయి కాదు.
అవును. కా
మేము ఒక ఆడదానిలా బ్రతకాలనుకుంటున్నాం. మేము ఆడదానిలానే బ్రతుకుతాం. మీరు ఎన్నన్నా అనుకోండి అని ముందుకెళ్ళిపోతూ ఫ్యామిలీ సపోర్టు, ఇలాంటి ఫ్రెండ్స్ సపోర్టు, ఒక హస్బెండే ఉండాలని కాదు.
యెస్.
ఒక ఫ్రెండ్ సపోర్ట్ ఉండొచ్చు. ఒక సిస్టర్ సపోర్ట్ ఉండొచ్చు. ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉండొచ్చు. సొసైటీలో ఒక వెల్ విషర్ కూడా ఉండొచ్చు.
అవును.
అలాంటి సపోర్ట్ ఉన్నా కూడా మాకు చాలు. ఒక తోడు కోసమే మేము మారలేదు. మాకు తెలుసు మేము మారినప్పుడు మా జీవితం ఇంతే అని.
అవును.
ఆ జీవితాన్ని అగపాతాళానికి తొక్కేసి దాన్ని లోపలికంటా ఇంకా తొక్కేస్తే మేము చచ్చిపోవాల్సిందే. సో, సొసైటీ ఎంకరేజ్ చేయండి.
అంతే.
మేమున్నామని మమ్మల్ని ఒక అక్కలాగా, చెల్లిలాగా, ఆహ్, ఒక తల్లిలాగా మీరు ఆదరిస్తే డెఫినెట్‌లీ మమ్మల్ని ఒక వేశ్య, ఒక బొమ్మ ఆహ్, వాడుకుని వదిలేయడం గురించి వదిలేసి, మీ అక్కకి ఇలా జరిగితే ఎలా ఉంటది? మీ చెల్లికి ఇలా జరిగితే ఎలా ఉంటది? అని సపోర్ట్ చేస్తే డెఫినెట్‌లీ మేము తోడు కూడా అవసరంలా. ఈ ఫీలింగ్‌తోనే హ్యాపీగా బ్రతికేస్తాం మేము. నాకు తెలిసినంత వరకు We society అనేది చాలా చేంజ్ అయ్యి మమ్మల్ని మీలో కలుపుకోండి.
It's true. It's true. Yes. అవును.
మేము కూడా జన జనస్రవంతిలో కలిసిపోతాం. మాకు ఇంకా ఉద్యోగ అవకాశాలు, జాబ్స్ మా తోడు ఏదో ఒకటొస్తది.
యెస్. అవును.
బెగ్గింగే మేము ఎందుకు ఎంచుకుంటాం? మాకేం అవసరం? మా మీ దగ్గర అడుక్కోవాల్సిన అవసరం మాకెందుకొస్తది?
ఆపర్చునిటీస్ లేక. అవును.
ఇప్పుడు నాకు ఒక సపోర్ట్ వచ్చి మా ఆయన ఒక యూట్యూబర్గా నన్ను నిలబెట్టారు. అలాగే ఒక ఫ్యామిలీలో చిన్నప్పుడే ఇలా మారుతారు, ఇలా బుద్ధు- ఇలా ఉన్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఒక జెండర్లో థర్డ్ జెండర్ అని రాయండి, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఎంఎన్సీలో మంచి మంచి జాబ్లు వస్తాయి, ఎందుకు రావు?
అవును.
ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత సొసైటీ, తర్వాత మన బిల్డప్, మనం ఎలా ఉండాలి అనేది మన growth.
అవును, Yes, it's true.
So
I hope రానున్న రోజు
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.